నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువగానే వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. దాంతోపాటు ముఖ్యంగా మనము యూనివర్సల్ యానిమల్ ఫీడ్ అండి. ఈ ఫీడ్ వచ్చేసి పొటేళ్ళకి నెంబర్ 1 ఫీడ్ అనే చెప్పొచ్చండి. ఈ ఫీడు పొటేళ్ళకి పెట్టడం వల్ల నెలకు 5 కేజీలు వెయిట్ అయితే పెరుగుతుందండి. అలాగే మేకలకు, మేకపోతులకు, పొటేళ్ళకి అన్నిటికీ అయితే వాడుకోవచ్చు. మంచి గ్రోత్ వస్తుంది, మంచి వెయిట్ కానీ పెరుగుతుందండి. ఈ ఫీడ్ వచ్చేసి ఆవులు, గేదెలకు కానీ పెట్టచ్చండి. పాల శాతం కానీ బాగా పెరుగుతుంది. ఇది 30 కేజీల బస్తాలు అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే మన దగ్గర కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా, గుజరాత్లో దొరికే డైరీ ఫారాల్లో ఉపయోగించే ఆవులు తాళ్ళు కానీ, గంపలు కానీ, పారాలు, ప్రతి ఒక్క ఐటెం మన దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటుందండి CKS channel తరపు నుంచి. ఇంకా చాప్ కట్టర్లు కానీ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. కంపెనీ ప్రైస్కే చాప్ కట్టర్లు కానీ మన దగ్గర ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దామండి. మనకి రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానల్ రెండు వీడియోలు అయితే వస్తాయి. ఒక ఛానల్లో మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్ గొర్రెలు పొట్టేలు అయితే వస్తాయండి. ఈ వారం రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దాం పదండి. ఒక కట్ట మేకపోతులు అయితే ఉన్నాయండి. నా ఏం రేట్ నా? ఎంత చెప్తున్నా మేకపోతులు? జత
22,000.
22,000. జత మేకపోతులు 22,000 అయితే చెప్తున్నారు. 22,000 జోడి అయితే చెప్తున్నారండి. 13 కేజీలు మాంసం పరంగా ఉంటాయండి. ఒక 4. నా ఏం రేట్ నా మేకపోతులు? ఆ రెండు ఏం రేటు, ఈ రెండు ఏం రేటు? కొన్నారా? ఇవి ఎంత కొన్నారు? 30,000. జత 30,000తో కొన్నారంటండి. 30,000 జోడి. 30,000తో కొన్నారంట.
నా ఎంత చెప్పినారు ఇవి? 26. 26 అయితే చెప్పినారు అంటే జత 26,000 జోడి. ఎంత? 28,000 చెప్పినాడనా? మీరు అడిగినారా? ఒక మేక మూడు పిల్లలా? రెండు పిల్లలా? ఒక మేక రెండు పిల్లలు కలిసి. మీరు ఎంత అడుగుతారా?
ఏం పిల్లలు లేదా అడిగినాం, పిల్లలు మాత్రమే అడిగినాం.
పిల్లలు మాత్రమే అడిగినావా? పిల్లలు మొత్తం మూడు కల్పిస్తాను.
పిల్లలు అడిగింటే ఇలా మూడు కలిపి ఇస్తా అన్నాడు. దా పిల్లడు ఎవడు?
మీవేనా ఇవి? 28? పిల్లలు అంట ఒకటి. 50 పిల్లలు రెండు. మరొక పిల్లలా? పోత ఒకటి మరొకటి ఉందా పిల్లలు? సరే సరే. యాదో సైజ్ బ్రీడ్ ఉన్నా ఇది?
ఇది పొడుగు చెవులు ఉన్నవి,
బాగా ఫ్యాన్సీ బ్రీడ్.
Fancy breed.
Right. ఒక కట్ట ఉన్నాయండి శంకరన్న వాళ్ళవి. బాగున్నా నా ఎట్లా చెప్పినానా? జత 26,000. శంకరన్న జత 26,000 అయితే చెప్తున్నాను. 26,000 జోడి. నా ఎన్ని కేజీలు వస్తాయినా మాంసపరంగా?
వస్తాయి 14, 15 అట్లా.
14, 15. లాస్ట్ రేటు 14, 15 కేజీలు మాంసపరంగా అయితే ఉన్నాయంటుంది. బేరం అయితే అవుతుంది వ్యాపారము. మూడు 30,000. మూడు మేకప్, మూడు పోతులేనా? మూడు పోతులు 30,000 అయితే చెప్తున్నాను. 30,000 అయితే చెప్తున్నారు. ఒకటి 10,000 చొప్పున. పెద్ద సైజు మేకపోత అయితే ఉందండి. ఎంత చెప్తున్నా నువ్వు? ఎంత చెప్తున్నా? 27, 27.5. యాదే అన్న అడుగుతున్నాడు? యాదే అదే అడుగుతున్నావా? 9.5కి అడుగుతున్నావు. ఎంత చెప్పినాడా? 11.5. అంటే పెద్ద సైజు మేకపోత అయితే చూడొచ్చు, భారీ సైజు కట్ట ఉన్నాయండి. దగ్గర 7-8 మేకపోతులు ఉన్నాయి.
ఒకటా? 7.5.
ఎంత చెప్తున్నావు పెద్దయ్య? ఏనా
పెద్దానికి కేవలం
ఎంత చెప్తున్నావు ఒకటి?
చెప్పు చెప్పు. ఒకటి పెద్దవి ఉన్నాయి, చందాలు ఉన్నాయి.
ఈ పెద్దవి ఎంత చెప్తున్నావు ఒకటి?
ఈ 5 వచ్చినా 42,000 చెప్తాను.
27.
5
37.
37. 5 మేకపోతులు 37,000 అయితే చెప్తున్నారండి.
35కి ఇచ్చేస్తా.
35కి ఇచ్చేస్తారు ఈ 5.
7,000.
అవి ఆ 4?
4 వచ్చి 25.
ఆ 4 25? అన్నీ పోతులే కదా ఇవన్నీ కట్ట. సరేనా, రైట్. రెండు 31 జత 31,000, 31,000 జోడి.
31నా.
రైట్ నా. ఇవి ఒక కట్ట మేకలు అయితే ఉన్నాయి.
15 వీడియోలు పడతావయ్యా.
ఎంత
బోనీ లేకపోతే మరకలు
ఎంత పెద్ద ఎంత చెప్తివా?
15.5తో చెప్పినాంపా.
15.5తో జత మేకలు. అయిపోయినాయా? 15,000తో మొత్తం కట్టనా?
తేడాల కట్ట
రెండేనా? మరకలు అన్నీ 15,000తో జత అయితే పట్టినారంట.
13,000 అడిగినా.
13తో అడిగినారు. ఇప్పుడు మీరు రెండు తీసుకున్నారు 13తోనా?
15,000.
15,000తో రెండు మాత్రమే అయితే. మొత్తం కట్ అయితే కొంచెం రేట్ తగ్గిస్తారు. రైట్ రైట్. వేరు. రైట్ పెద్ద రైట్. అన్నీ పోతులే కదా?
అన్ని పోతులే.
ఏనా ఎంత చెప్తున్నా?
11,000తో చెప్తాడా?
11,000తో ఒకటే, ఒకటి 11,000తో. ఇచ్చే రేటున
10.5 అయితే ఇచ్చేదే.
10.5తో ఇస్తారు. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా?
అడుగా.
10.5 అయితే ఇస్తారు అంటున్నాను. ఒక్కొక్కటి పోతులు కట్ట అయితే ఉన్నాయి. ఏం రేట్ పెద్దయా?
19.5తో చెప్తాను.
19.5. అన్ని పోతులేనా దీన్ని?
అన్ని పోతలే.
జత 19,500 అయితే చెప్తున్నాను. 19,500 జోడి అయితే చెప్తున్నాను మేకపోతులు. ఏం రేట్ పెద్దయా మేకలు?
15,000.
15,000 జత. జత మేకలు 15,000. ఎట్లా అడుగుతున్నారు?
అడుగుతారు 14,000తో.
14,000తో. మీరు ఇచ్చేది
15,000 చెప్పిన లాస్ట్.
15,000 లాస్టా ఇచ్చేది? ఇంకా బేరం చెప్పినారా ఎక్కువ?
15.5.
15.5 చెప్పింటే 15కి ఫైనల్ రేటు. మరకలా మేకపల్ల? మేకల ఇది మేకలు అన్ని పెద్ద మేకలే.
మేకలు మేకలు.
రైట్ పెద్ద 15,000 అయితే ఫైనల్ రేట్ అండి. జత జోడి 15,000. రైట్ పెద్ద. ఇవేం రేట్ పెద్దయా?
22,000 చెప్తాను.
22,000. పెద్ద సైజు మేకలు, పొడవు మేకలు 22 22
22,000తో చెప్తాండా.
22,000తో ఇచ్చేది 18,000గా అయిపోతుంది ఆ ఫైనల్ రేటా? ఎట్లా అడిగినారు?
అడుగుతున్నారు 17.5తో అడుగుతున్నారు.
17.5తో అడుగుతున్నారు. 18,000 ఫైనల్ ప్రైస్ జోడి. రైట్ పెద్ద, thanks. ఏనా ఎట్లనా, ఎట్లా చెప్తురా?
27,000తో చెప్తానన్న.
ఏనా?
27,000తో చెప్తాను.
27,000తో.
24,000తో అడుగుతున్నారు.
అంటే పొడుగు మేకలేనా ఇవి?
లావు మేకలు.
లావు మేకలు. జత 20 మూట జత 27,000.
27,000 చెప్తున్నా, 24,000తో అడుగుతున్నారు.
మీరు ఇచ్చే రేటు?
24 అంటే 200-300 వస్తే ఇద్దాం అనుకున్నాం.
24,200 final rate.
Final rate.
24,200 అయితే ఫైనల్ ప్రైస్ అయితే జోడీ అయితే చెప్తున్నారండి. జత పెద్ద మేకలు 24,200 ఫైనల్ రేట్ అయితే అవుతాయి. ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
ఇవి 35 ఉన్నాయన్న.
35. 35 ఉన్నాయి. రైట్ నా, thanks. పిల్లలు లేవా?
పిల్లలు లేవన్నా.
రైట్. ఏనా ఎట్లా చెప్పింది మేకలు? నో ఎంత మేకలు? ఎంత మొత్తం గుంప?
55,000 చెప్తున్నా. గుంపు గుంపే. 6.
ఎన్ని ఉన్నాయి ఇవి? 6 ఉన్నాయా? పెద్ద మేకలు 4, పిల్లలు 2.
4 పిల్లలు 2.
పిల్లలు 52.
యావబ్బా?
మరకలా పోతు పిల్లలా?
కోతి పిల్ల మరకల.
మరకలా? రైట్. 55,000, 55,000 అయితే చెప్తున్నారని మొత్తం కట్ట.
అంతే.
రైట్ నా, thanks. ఏం రేట్ నా మేకపోతులు ఇవి?
ఏ 19.5 అన్న జత.
19.5 జత. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారనా?
18, 17.5తో అడుగుతున్నారన్న.
మీరు ఇచ్చేది?
మేము 19 అయితే లాస్ట్ ఇస్తామన్నా.
19 అయితే లాస్ట్. అంటే దానిపైన చెప్పినారా మీరు? 19,000 జోడీ ఫైనల్ ప్రైస్ అయితే ఇస్తామంటున్నారండి. ఎన్ని కేజీలతో పడవచ్చు మాంసం పరంగా?
14-15 కేజీలు పడచ్చునా.
14-15 కేజీలు మాంసం పరంగా. రైట్ నా, thanks. ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
ఇవి 19 ఉన్నాయి.
19 ఉన్నాయా? సరేనా, thanks.